Nizamabad పోలీస్ కమిషనరేట్ పరిధిలో వడ్డీ వ్యాపారుల ఆగడాలపై పోలీసులు కన్నెర్ర చేశారు. ఎలాంటి అనుమతి, రిజిస్ట్రేషన్ లేకుండా ఫైనాన్స్ పేరుతో అధిక వడ్డీ వసూలు చేస్తున్న వ్యాపారులు ఇళ్లు, కార్యాలయాలపై దాడులు నిర్వహించారు. ప్రామిసరీ నోట్లు, sale deeds, bond papers, financial notes తో పాటు భారీగా నగదు సీజ్ చేశారు.
నిజామాబాద్ జిల్లాలో వడ్డీ వ్యాపారుల ఆగడాలపై పోలీసులు దృష్టి సారించారు. సామాన్యులు, చిరు వ్యాపారుల అవసరాన్ని ఆసరాగా చేసుకుని వడ్డీ వ్యాపారులు అధిక వడ్డీ వసూలు చేస్తూ దోపిడీ చేస్తుండడంపై పోలీస్ కమిషనర్ సాయి చైతన్య ఫోకస్ పెట్టారు. బోధన్, నిజామాబాద్, ఆర్మూర్ డివిజన్ పరిధిలో వ్యాపారుల ఇళ్లపై దాడులకు ఆదేశించారు. తెల్లవారుజాము నుంచి వ్యాపారుల ఇళ్లలో తనిఖీలు చేపట్టారు పోలీసులు. ఈ తనిఖీల్లో మెజార్టీ వ్యాపారులు ఎలాంటి అనుమతి పత్రాలు లేకుండా ఫైనాన్స్ వ్యాపారం నిర్వహిస్తున్నట్లు గుర్తించారు. రిజిస్ట్రేషన్ లేకుండా ఫైనాన్స్ దందా నడిపిస్తున్నట్లు తనిఖీల్లో తేలింది. 3 సబ్ డివిజన్లలో 1435 ప్రామిసరీ నోట్లు, 43 సేల్ డీడ్లు, 30 బాండ్ పేపర్లు, 85 లక్షల నగదును స్వాధీనం చేసుకున్నారు. నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని బోధన్, ఆర్మూర్, నిజామాబాద్ సబ్ డివిజన్ల పరిధిలో తెల్లవారుజాము నుంచి పోలీసులు వ్యాపారుల ఇళ్లు లక్ష్యంగా సోదాలు జరిపారు. సుమారు 20 బృందాలు ఈ తనిఖీల్లో పాల్గొన్నాయి. ఫైనాన్స్ పేరుతో అధిక వడ్డీలు వసూలు చేస్తున్న వ్యాపారులను గుర్తించిన పోలీసులు వారిపై కేసులు నమోదు చేశారు. చిరు వ్యాపారుల అవసరాలను ఆసరాగా చేసుకుని అధిక వడ్డీ వసూలు చేసేవారిపై కఠిన చర్యలు ఉంటాయని పోలీసులు హెచ్చరించారు. ఆర్మూర్లో వడ్డీ వ్యాపారుల ఆగడాలు అధికంగా ఉన్నట్లు గుర్తించారు. ఖరీదైన స్థలాలు, భూములు రిజిస్ట్రేషన్ చేసుకుని కోట్ల రూపాయల్లో వడ్డీ దందా సాగిస్తున్నట్లు పోలీసులు నిర్ధారించారు.